హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 743వ నామం, 8 అక్షరాల నామం పాపారణ్యదవానల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పాపారణ్యదవానలాయైనమః అని చెప్పుకోవాలి. పాపము అనేటువంటి అరణ్యమునకు కారు చిచ్చు వంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే రెండు పరస్పరమైనటువంటి విరుద్ధమైనటువంటి నామాలు చెప్తున్నారు. ముందు నామంలో మనం చెప్పుకున్నట్టు నిప్పు వల్ల బాధ అని చెప్పారు. కానీ నిప్పు వద్దని మనం ఎవరని చెప్పలేం. నిప్పు బాధ పెడితే నీరు కావాలి. పనికి మాలిన కలుపు చెట్లు మానులై పెరిగిపోతే వాటిని తగలబెట్టడానికి మళ్ళీ మంట కావాలి. నీరు కావాలి, మంట కావాలి, ఈ రెండూ కావాలి. సంసారం అగ్నిలాగా బాధిస్తే ammavaaru అమృతవృష్టిలాగా కురుస్తారు. పాపాలు దట్టమైన అడవిలా పెరిగిపోతే ఆ కీకారణ్యంలో ammavaaru దావాగ్నిగా మారి మొత్తం పాపాలు తగలబెడతారు. అమ్మవారే నీరు, అమ్మవారే నిప్పు. మనకి ఎప్పుడు ఏది అవసరమో అమ్మ ఆ రూపం ధరిస్తుంది. పరమేశ్వరి తాపాల పాలిట నీరు, పాపాల పాలిట నిప్పు. పాపారణ్యదవానల, పాపాలను అరణ్యంలో పోల్చడంలో ఒక విశేషం ఉంది. కీకారణ్యం అంటేనే అసలు అది ఎవరో ఎక్కడో వ్యవసాయం చేసేటువంటి వనం కాదు. తనంతట తానుగా పెరిగి ఒక రకమైనటువంటి స్థితి లేకుండా అడ్డదిడ్డంగా మొత్తం ఒక చోటు నుంచి ఒక చోటికి, ఒక చోటు నుంచి ఒక చోటికి పాకిపోయి ఏది మొదలో ఏది చివరో కూడా తెలియనటువంటి స్థితిలో భయంకరంగా అల్లుకుపోతాయి. అలాగే మన పాపాలు కూడా మనలో అల్లుకుపోతాయి. అసలు దానికి తుది కానీ మొదలు కానీ కనబడవు. వీటిని నరికినా అక్కడక్కడ కత్తిరించినా లాభం లేదు, వాటిని మొత్తం తగలబెట్టాల్సిందే. ఆ తల్లిని స్మరిస్తే ఈ పాపాల అరణ్యం మొత్తాన్ని కూడా దహనం చేస్తుంది కనుక అమ్మ పాపారణ్యదవానల. అలాగే కాశీక్షేత్రంలో గంగ ప్రవహిస్తూ ఉంటుంది. భాస్కర్ రాయలు వారు భాష్యం రాస్తూ గంగాస్వరూపిణి అన్నారు. అంటే కాశీలో ఉన్న గంగ నీరు కాదు, నిప్పు అన్నారు విశ్వనాథుడు. గంగ అస్మత్ తేజో అగ్నిగర్భ అంటే గంగ నా తేజస్సుతో ఉన్నటువంటి ఒకానొక జ్వాల అన్నారు. నీటి రూపంలో ఉన్న నిప్పే గంగ. అదే పాపారణ్యదవానల గంగాయా పరమం నామ పాపారణ్యదవానల అని చెప్పి ఒక మాట వినపడుతూ ఉంటుంది. పాపారణ్యదవానల అన్నారు కనుక గంగతో పోల్చి చెప్పారు.
అమ్మవారి నామస్మరణ మనలో జన్మజన్మల నుంచి అల్లుకుపోయినటువంటి అంతుపట్టని పాపాలన్నింటినీ తగలబెడుతుంది. మోక్షానికి అడ్డమైనటువంటి ఈ పాపాలన్నింటినీ అమ్మ తగలబెడుతుంది. పాపనాశనకారి అయినటువంటి ఉపాసనాది సత్కర్మల రూపంలో మనలో ఉన్నటువంటి మొత్తం యొక్క పాపం అంతా కూడా తీసేస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ అన్ని పాపాలకు పరాశక్తి పదస్మరణమే గొప్ప ప్రాయశ్చిత్తం. అలాంటి తల్లిని మనం స్మరించుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం పాపారణ్యదవానలాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.